అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరిమణులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే శుక్రవారం యొక్క శ్రేష్టత, శుక్రవారం యొక్క ఘనత అనేది తెలుసుకుందాం. మాషా అల్లా, శుక్రవారం యొక్క శ్రేష్టత అనేది ఎంత చెప్పినా వినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది, అంత ఘనత, అంత గొప్పతనం ఉందన్నట్టు దీనికి. సో శుక్రవారం మనం ప్రతి వారానికి మనకు ఒకటి శుక్రవారం జుమ్మా అనేది తప్పకుండా ఉంటుంది కదా. అయితే మనం ప్రతిరోజు మధ్యాహ్నం జోహర్ నమాజ్ చేస్తాం కదా, ఆ జోహర్ నమాజ్కి బదులుగా శుక్రవారం మధ్యాహ్నం చేసే నమాజ్నే జుమ్మా నమాజ్ అని అంటారు. అయితే ఈ జుమ్మా నమాజ్ యొక్క శ్రేష్టత అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. హజ్రత్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ప్రవక్త పదవి లభించిన 13వ ఏట మక్కా నగరం నుండి మదీనా నగరానికి వెళ్ళేటప్పుడు మొట్టమొదట బనీ సాలిం అనే వీధిలో శిష్యులతో కలిసి నమాజ్ జుమా చేశారు. ప్రవక్త వారు తన శిష్యులతో కలిసి వీధిలో ఫస్ట్ జుమా నమాజ్ చేశారు. తనకప్పుడు ప్రవక్త పదవి లభించిన తర్వాత ఫస్ట్ అంటే తను ఒక చోట నుండి మరొక చోటకి తను మదీనా నగరంకు వెళ్ళేటప్పుడు మక్కా నుండి మదీనాకు వెళ్తున్నారు కదా, ఆ వీధిలో మధ్యలో వీధిలోనే జుమా నమాజ్ చేశారు. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి సోదరులారా, సోదరిమణులారా? ప్రవక్త వారు ప్రయాణంలో ఉండగా మధ్యలోనే తన శిష్యులతో కలిసి జుమా నమాజ్ చేశారు. సో మనం ఏం చేయాలి? మనం ఇలా ఎక్కడ పల్లెటూరులో ఉన్నా కానీ పట్టణంలో ఉన్నా కానీ జుమా నమాజు అస్సలు వదిలిపెట్టకూడదు. తప్పకుండా జుమా నమాజ్కు హాజరవ్వాలి. అది మన యొక్క ఫర్జ్, విధిగా తప్పనిసరి, అది తప్పనిసరిగా చేయాలి. అయితే ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం జుమా నమాజ్ను విడిచిపెట్టకూడదు. ప్రవక్త వారు శిష్యులతో కలిసి మొదటిసారిగా చేశారు. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు జుమా నమాజ్ యొక్క శ్రేష్టత గురించి ఏమని చెప్పారో తెలుసుకుందాం. సూర్యుడు ఉదయించిన దినములన్నింటికంటే శ్రేష్టమైన రోజు శుక్రవారము. ఆ దినమునందు ఆదం అలైహిస్సలాం వారు పుట్టింపబడెను. ఆ దినమునందే ఆయన స్వర్గమునందు ప్రవేశించెను. ఆ దినమునందే ఆయన స్వర్గం నుండి బయటకు వచ్చెను. మరియు ఆ దినము శుక్రవారం నందే తీర్పు దినము కియామతు సంభవించునని నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉపదేశించారని అబూ హురైరా రజియల్లాహు అన్హు వారు తెలిపారు. శుక్రవారం అన్ని దినముల కంటే మేటి సర్దార్, అది దేవుని యొద్ద ఇతర దినములన్నింటికంటే గొప్పది. పూర్తిగా ఆదివారం నుండి శనివారం వరకు ఉన్న అన్ని రోజుల కంటే శుక్రవారం అనేది ఒక సర్దార్ లాంటిది. ఆ రోజులన్నిటికీ ఇది పెద్ద ఒక సర్దార్, ఒక నాయకుడు వంటిది శుక్రవారం అనేది అన్ని రోజులకు. అది అల్లాహ్ యొక్క బక్రీద్, రంజాన్ పండుగల కంటే గొప్పది. మాషా అల్లా, సుబాన్ అల్లా, మనం ఏదైతే ఎంత సంతోషంగా సెలబ్రేషన్ చేసుకుంటామో రంజాన్ పండుగ, బక్రీద్ పండుగ, దానికంటే కూడా శుక్రవారమే చాలా గొప్పది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియజేస్తున్నాడు. దాని యందు 5 విషయములు గలవు. 5 విషయాలు ఏంటో తెలుసుకుందాం. ఒకటోది, అందు అల్లాహ్ ఆదం అలైహిస్సలాంను సృష్టించెను. శుక్రవారం రోజే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆదం అలైహిస్సలాం వారిని సృష్టించారు. రెండవది, అందు ఆదం అలైహిస్సలాంను భూమిపై దింపెను. అదే శుక్రవారం రోజున అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆదంను భూమిపై కూడా దింపారు. మూడవది, అందు ఆదం అలైహిస్సలాంను మరణింపజేసెను. శుక్రవారం రోజే ఆదం అలైహిస్సలాం వారు మరణించారు. నాలుగవ విషయం ఏంటంటే, అందు భక్తులు ధర్మబద్ధమైన విషయంను గురించి వేడుకొన్నచో అల్లాహ్ అతనికి నొసంగును. శుక్రవారం రోజు ఒక భక్తుడు అల్లాహ్కు తౌబా చేసుకోవడం, దువా చేసుకోవడం వల్ల ఖచ్చితంగా తప్పకుండా అల్లాహ్ అతని యొక్క దువాను కుబులు చేస్తానని చెప్తున్నాడు. ఐదవ విషయం ఏంటంటే, అందు తీర్పు దినం సంభవించునని రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉపదేశించిరి. అదే శుక్రవారం రోజు తప్పకుండా కియామత్ వస్తుందంట. శుక్రవారం నాడు ఒక గడియ కలదు, ఒక టైం ఉంటుంది శుక్రవారం. అందు ముసల్మాను భక్తుడు దేవుని మేలును గురించి వేడుకొన్నచో దేవుడు అతని ప్రార్థన దువాను తప్పక అంగీకరించి మేలు కలిగించునని హజ్రత్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉపదేశించిరని అబూ హురైరా రజియల్లాహు అన్హు వారు తెలిపారు. శుక్రవారం రోజున్న ఒక గడియ, అది ఖచ్చితంగా మనం తౌబా చేసుకోవాలి. మనం ఖచ్చితంగా తౌబా చేసుకోవడం, అల్లాహ్ తఆలాను మనం క్షమాపణ అడిగినట్లయితే మనం ప్రార్థన ఖచ్చితంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తీరుస్తాడు, అంగీకరిస్తాడు. శుక్రవారం రోజు మనం నమాజ్కు మన పూర్తిగా పనులన్నీ వదిలిపెట్టుకొని ఉండ అవసరం లేదు. ఒక గంట సమయం కేటాయిస్తే సరిపోతుంది. ఖుత్బా ప్రారంభానికి కాస్త ముందుగా వెళ్తే సరిపోతుంది. ఖుత్బా విని చక్కగా నమాజ్ చేసుకొని మళ్ళీ తిరిగి మన పనులకు వెళ్ళొచ్చు. శుక్రవారం శ్రేష్టమైన దినము కావున ఆ దినమున నా కొరకు అధికంగా దరూదే షరీఫ్ను పఠింపుడు. ఎందుకనగా మీరు పఠించే దరూద్ షరీఫు నాకు వినిపింపబడును అని హజ్రత్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉపదేశించగా, మీరు నా కోసం అత్యధికంగా దరూద షరీఫ్ పఠించండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. అంటే ప్రవక్త వారిని ఇంకొక వ్యక్తి ఒక ప్రశ్న వేశారు. అదేం ప్రశ్న అంటే, ఓ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, సమాధిలో మీ దేహము పాతబడిపోయి ఉంటుంది కదా, మీకు ఎట్లా దరూదు వినపడుతుంది అని శిష్యులు అడిగారు ప్రవక్తని. మేము పంపే ఒక దరూద్ షరీఫ్ మీకు ఎలా వినపడుతుంది అని శిష్యులు అడిగితే ప్రవక్త వారు ఇలా సమాధానం చెప్తున్నారు. ప్రవక్తల దేహములను భూమి తినుటకు గురించి దేవుడు నిషేధించి ఉన్నాడు అని, మన్ను ప్రవక్త దేహములను తినదు అని హజ్రత్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉపదేశించిరి.
ఈ యొక్క భూమి ప్రవక్త వారి యొక్క దేహమును తినవద్దు అని భూమి నిషేధించారు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా. అయితే ఇదంతా దేవుని యొక్క మహిమనే కదా. మనము చదివిన దరూద్ షరీఫ్లు, మనం చదివిన అన్ని దువాలు ప్రవక్త వారికి వినిపిస్తాయి, దైవదూతల ద్వారా అవి వినపడతాయి. దరూద్ షరీఫ్ అనగా అల్లాహుమ్మ సల్లి అలా మహమ్మదిన్ మరియు అల్లాహుమ్మ బారిక్ అలా మహమ్మదిన్ అనునవి. ఇవి రెండు ప్రతి నమాజ్లో కూర్చొని నమాజ్ ముగించే ముందు ప్రతి ఒక్కరు దీన్ని చదవాలి. ఖచ్చితంగా శుక్రవారం రోజు దరూద్ షరీఫ్ను తప్పకుండా మనం చదవాలి. చదవడం వల్ల మనకు చాలా మంచిది, ప్రవక్త వారు చాలా ఖుషి అవుతారు. అయితే ఈ శుక్రవారం జుమా నమాజు అందరికీ ఖచ్చితంగా విధి అయి ఉంది, ఫర్జ్ అయి ఉన్నది. ఏ నగరంలోనైతే, ఏ స్థలంలోనైతే జుమా నమాజ్ అగునో అక్కడికి అందరూ తప్పకుండా పోవలను, హాజరు కావాలి. ఎందువలనగా శుక్రవారం నాడు జుమా నమాజ్ ఫర్జుగా ఉంది కాబట్టి. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉపన్యాస పీఠపు మెట్లపై నిల్చొని ఎవరైతే జుమా నమాజ్కు వదులునో, జుమా నమాజ్కు రాకుండా ఉంటారో వారి హృదయములపై దేవుడు ముద్ర వేయును. ఆ తర్వాత వారు అశ్రద్ధ వహించినా వారు గాఫిలీన్లో చేరిపోదురని ఉపదేశించుట మేము వింటిమి అని ఇబ్నే ఉమర్ రజియల్లాహు అన్హు వారు మరియు అబూ హురైరా రజియల్లాహు అన్హు వారు తెలిపారు. కారణం ఏది లేకుండా ఎవరు జుమా నమాజ్ వదిలిపెట్టునో వాడు వంచకుడు. మరికొన్ని గ్రంథంలో ఇట్లుంది, 3 జుమా నమాజులు వరుసగా వదులుకున్నవాడు వంచకుడు అని ఉన్నది. జుమా నమాజ్కు రాని వారి గురించి నాకు బదులుగా ప్రజలచే నమాజ్ చేయించుట ఒకరికి నియమించి జుమా నమాజ్కు రాక ఇండ్లలో నుండి వారి ఇండ్లను కాల్చివేయుటకు నేను ఉద్దేశించితినని రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పలికారని ఇబ్నే మసూద్ రజియల్లాహు అన్హు వారు తెలిపారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి చాలా కోపం వచ్చింది. ఎవరైతే జుమా నమాజ్కు రాకుండా ఇండ్లలో ఉన్నారో వారి ఇండ్లను తగలబెట్టాలన్నంత కోపంగా అనిపించింది. అంత కోపం వచ్చింది అన్నట్టు ప్రవక్త వారికి. అయితే అల్లాహ్ యందును తుది దినమునందును విశ్వాసం గల వానికి శుక్రవారం నాడు జుమా నమాజ్ చేయుట విధిగానున్నది. కానీ రోగులకు, బాటసారి, స్త్రీ, బాలుడు, పిచ్చివాడు, బానిసాను వారికి విధిగా లేదు. కావున ఎవడు ఆటలలోనూ వ్యాపారంలోనూ నిమగ్నుడై ప్రార్థన గురించి లక్ష్యం చేయకుండునో అల్లాహ్ వారిని గురించి లక్ష్యం చేయడు అని నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉపదేశించారని జాబిర్ రజియల్లాహు అన్హు వారు తెలిపారు. అయితే ఖురాన్ గ్రంథంలోని ఒక సూరాలోని కొంత భాగాన్ని తెలుసుకుందాం. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్లో శుక్రవారం గురించి ఏమంటున్నాడో తెలుసుకుందాం. ఓ విశ్వాసులారా, శుక్రవారం నాడు నమాజ్కు గాను పిలువబడినప్పుడు మీరు అల్లాహ్ ఆరాధన వైపుకు పరిగెత్తుకు రండి మరియు వ్యాపారమును వదిలిపెట్టండి. మీకు తెలిసి ఉన్నచో ఇది చాలా మేలైనది. నమాజ్ పూర్తి అయిన తర్వాత మీరు భూమిలో వ్యాపించి తిరగండి, అల్లాహ్ అనుగ్రహములు వెతకండి.
అల్లాహ్ దివ్య నామములు చాలా స్మరించండి, మీరు లాభం పొందగలరు. వ్యాపార లావాదేవీలను చూచినా లేదా వినోదం చూచినచో దాని యొద్దకు మీరు పరిగెత్తుకుపోవుదురు. మరియు నీవు ఉపదేశం ఇచ్చుచు నిలిచి ఉండగానే వారు నిన్ను ప్రవక్తను విడిచిపోవుదురు. వినోదం కంటేను వ్యాపారం కంటేను అమితమైన లాభము అల్లాహ్ యొద్ద గలదు. అల్లాహ్ అందరికంటే ఆహారాన్ని అధికంగా నొసంగువాడు అని ఓ ప్రవక్త ప్రజలకు తెలుపుము అని ఖురాన్లో స్పష్టంగా తెలియచున్నది. విన్నారు కదండి శుక్రవారం యొక్క శ్రేష్టత ఘనత అనేది ఇంకా చాలా ఉంది. వీడియోలు ఎంత అవుతుందని చెప్పట్లేదు. అందరూ మంచిగా శుచి శుభ్రతలు పాటించి మంచిగా ప్రతి ఒక్కరూ జుమ్మా నమాజ్కు తప్పకుండా హాజరు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.